నమస్తే, welcome to three T T V news. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల ఆరున పాలమూరుకు రానున్నారు. జిల్లా కేంద్రంలో బహిరంగ సభ నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని సీఎం రేవంత్ రెడ్డి సభను పెద్ద ఎత్తున ప్రజలు జయప్రదం చేసి పాలమూరు ముద్దుబిడ్డను ఆశీర్వదించాలని షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. సోమవారం షాద్ నగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ గత పదేళ్లుగా ప్రజలు సరైన ప్రజారంజక పాలన అందక ఇబ్బందులు ఎదుర్కొన్నారని స్పష్టం చేశారు. ప్రజల సమస్యలను కల్లారా చూసిన సీఎం రేవంత్ రెడ్డి అనేక పోరాటాలు నిర్వహించి అన్ని వర్గాలకు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అన్ని సంక్షేమాలు అమలు చేయాలని, ప్రజల పరిస్థితులకు అనుగుణంగా ఆరు గ్యారెంటీలను ప్రవేశపెట్టి అందులో నాలుగు గ్యారెంటీలు పూర్తి చేయడం జరుగుతుందని, మరికొద్ది రోజుల్లో ఆరు గ్యారెంటీలు కూడా పూర్తి చేస్తామని అన్నారు. పరిపాలన అవసరం పరంగా ఎదురవ్వటం సహజమేనని, వాటిని అధిగమించి ముందుకు సాగుతామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. తమ ప్రియతమ నేత రాహుల్ గాంధీ చేపట్టిన న్యాయ యాత్రకు బాసటగా పాలమూరు జిల్లాల్లో కూడా కాంగ్రెస్ గళం వినిపిస్తుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వ అన్యాయాలు, దుర్మార్గాలపై నిలదీసే దమ్ము ధైర్యం కాంగ్రెస్ పార్టీకే ఉందని ఈ సందర్భంగా చెప్పారు. కేంద్రంలో దుర్మార్గమైన పాలనను అంతమొందించాలని శంకర్ పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో మొహమ్మద్ అలీ ఖాన్ బాబర్, రఘు చంది, తిరుపతి రెడ్డి, చెన్నయ్య, బాలరాజ్ గౌడ్, రాజు, చంద్రశేఖర్, శ్రీకాంత్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, కృష్ణారెడ్డి, ముబారక్, మొహమ్మద్ సత్తయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాలమూరు సభకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఎమ్మెల్యే శంకర్ తదితర శ్రేణులు విడుదల చేశారు.
నిర్లక్ష్యం ప్రజల వైపున ఎక్కడికక్కడ కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి దుర్మార్గమైన పాలన గురించి ప్రతి మండల మండలంలో సమావేశాలు ఏర్పాటు చేసి గ్రామాలలో తిరుగుతూ వంశీచంద్ రెడ్డి గారు ప్రజలకు, రైతులకు, బడుగు బలైన వర్గాలకు అన్ని విషయాలు తెలియ కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలను, పాత్రికేయులు అందరూ కూడా కోరుతా ఉన్నాం. ఆ సభ విజయవంతం కావాలి. ఇవాళ గతంలో పాలకులందరూ పక్షపాత ధోరణితోని ఇవాళ ఎవరి ప్రాంతాన్ని వాళ్ళు స్వార్థపూరితంగా అభివృద్ధి చేసుకున్నారు. ఇవాళ మనకు ఒక అవకాశం వచ్చింది. దక్షిణ తెలంగాణలో పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రిగా అయ్యింది కాబట్టి మనమందరం కూడా, మీరందరూ మేమందరం కూడా కొద్దిగా స్వార్థపూరితమైన లక్ష్యం మన దగ్గర కూడా పెట్టుకోవాలని చెప్పి మీ అందరితో కోరుతా ఉన్నాం. ఈ ఈ విజయవంతం కావాలి, మన మహబూబ్నగర్ను అభివృద్ధి చేసుకోవాలి కాబట్టి స్వార్థంతో అందరు చేసుకున్నారు కాబట్టి మనం కూడా.
ఎక్కడికక్కడ అర్థమయ్యే విధంగా కూడా ఈ న్యాయయాత్ర చేపట్టడం జరిగింది. ప్రజలకు అందరికీ అర్థమైంది, ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. కాబట్టి మీరిచ్చిన అవకాశం, ప్రజలు ఇచ్చిన అవకాశానికి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పాలమూరు ముద్దుబిడ్డ మీ అందరు తెలుసు ఎన్ముల రేవంత్ రెడ్డి గారు ఆరు తారీఖున సాయంత్రం మహబూబ్నగర్ రావడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాలు మీ అందరికి తెలుసు. ఇవాళ ఆరు గ్యారంటీల పథకం ఏదైతుందో ఇచ్చిన మాట ప్రకారం అక్కడ కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. పరిపాలన పరంగా ఆ యొక్క పాలసీలను తీసుకున్నప్పుడు మీ అందరు తెలుసు, ఇప్పటికే ఫస్ట్ ప్రజా సమస్యల మీద మొన్న జరిగిన అసెంబ్లీలో కూడా మీరందరు చూసిర్రు, వాస్తవాలు జీర్ణించుకుంటలేరు. ఈ రాష్ట్రాన్ని పూరగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా నాశనం చేసిర్రు. ఒక దుర్మార్గమైన పాలన జరిగింది. కాబట్టి ఇవాళ ఒక ఒక సైడు పరిపాలనను గాడిలో పెడుతూ ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన కొనసాగిస్తూ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుచుకుంటూ ఈ యొక్క సమాజంలో చెడ్డ పేరు రాకుండా సమన్యాయ పాలన కొనసాగుతున్న ముఖ్యమంత్రి వర్యులకు షాద్నగర్ నియోజకవర్గం తరఫున కూడా వారికి మేమందరం కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇయ్యాల, వారికి పరిపాలన సౌలభ్యం, స్వయం పాలన జరిగేటందుకు సహకరిస్తున్న ప్రభుత్వం.
భాస్కర్ కూడా రా, ఇక్కడ రా. సర్పంచ్ సాబ్ రా.
ఈ యొక్క న్యాయ యాత్రలో రైతులకు, ప్రజలకు, పేదవాళ్లకు అన్ని విషయాలు అర్థమైనాయి. దానికి గాను రాష్ట్ర ప్రభుత్వం గత రెండు నెలల్లో సార్వత్రిక ఎన్నికలలో కూడా ప్రజలిచ్చిన అవకాశం, ప్రజలిచ్చిన తీర్పు, ముఖ్యంగా అధికారులు, పాత్రికేయులు కూడా ఈ ప్రభుత్వాన్ని మీ అందరు తెలుసు, నాలుగు పథకాలు చేసి మళ్ళొక సాహసభూతమైన మేమందరం ఎమ్మెల్యేలం అందరం కలిసినాం. ముఖ్యమంత్రి గారిని కలిసి ముఖ్యమంత్రి వర్గాలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. మేమందరం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాలు అయింది, ఒక పేదోనికి ఒక ఇల్లు ఇవ్వలేదు. కాబట్టి మనం కొంతనన్నా ఇండ్లు పేదోళ్లకు ఇవాళ గుడిసెలల్లా నివసిస్తున్నారు, తాడ్పత్రిలు కట్టుకున్న వాళ్ళు కొందరు, ఏదో ఇంకొక నల్ల పేపర్ కట్టుకున్న వాళ్ళు కొందరు, గుడిసెలల్లో మగ్గుతున్నారు కొందరు అని చెప్పి మొట్టమొదట్లో నేనే గగ్గోలు పెట్టినా. షాద్నగర్ విషయంలో సాక్షాత్ మీరు అందరూ చూసారు, శాసనసభలో చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా కూడా ముఖ్యమంత్రితోని మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఇండ్లు ఇవ్వాల్సిందే అని చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఇవాళ ఉద్యోగస్తులే కాదు, సమాజానికి ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి పాత్రికేయులు కూడా ఈ యొక్క పరిపాలనలో గత ప్రభుత్వం మీద మార్పు కోరుకోవడం ఇది సత్యం సత్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ నమ్మకం ఉంచి ఈ ప్రజా పరిపాలన కోరుకున్నారు, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కోరుకున్నారు, న్యాయం ధర్మం పాటించాలని కోరుకున్నారు. ఇవాళ ఒక ఈ వ్యవస్థ కూడా పరిపరి విధాలకు గురైపోయింది, విద్య నిర్వీర్యం అయిపోయింది, వైద్యం కరువైపోయింది. పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ గాంధీ చేపడుతున్న న్యాయ యాత్రకు సంఘీభావంగా మిత్రులు, పెద్దలు, మాజీ ఎమ్మెల్యే, ఏఐ సిడబ్ల్యూసి మెంబర్ వంశీచంద్ రెడ్డి గారు గత నెల మక్తల్లో మొదలుపెట్టి పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం మండల్ టు మండల్ న్యాయ యాత్ర చేపట్టి ఈ దేశంలో జరుగుతున్న దుర్మ ప్రెస్ మీట్ అయిపోతే కదా. శబ్దం శబ్దం కొంచెం.